డీజే టిల్లు, టిల్లీ స్క్వేర్ సినిమాలతో యూత్ సెన్సేషన్గా మారిన Siddhu Jonnalagaddaకు మొన్న ఏప్రిల్లో రిలీజ్ అయిన జాక్ పెద్ద షాక్ ఇచ్చింది. కనీస ఓపెనింగ్స్కు నోచుకోక పెట్టిన బడ్జెట్లో పాతిక శాతం కూడా రికవరీ చేయలేక చేతులెత్తేసింది. తన క్రేజ్ వాడుకుని యాక్షన్ ప్లస్ కామెడీ మిక్స్ చేద్దామని చూసిన దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్కి ఆడియన్స్ నుంచి తిరస్కారం ఎదురైంది. యువతలో తనకు తిరుగులేని ఫాలోయింగ్ ఉందని భ్రమపడ్డ సిద్ధుకి అదంతా టిల్లు మహత్యమని అర్థం కావటానికి ఎక్కువ టైం పట్టలేదు. అందుకే ఇప్పుడు సెలక్షన్ మార్చుకొని కొత్త పంతా వెతుక్కుంటున్నాడు. ఇటీవలే బ్యాడాస్ అనే కొత్త మూవీని సితారా సంస్థ ప్రకటించింది. Krishna and his Leela fame Ravikanth Perepu దర్శకత్వంలో ఇది రూపొందనుంది. అర్జున్ రెడ్డి, యానిమల్ తరహా క్యారెక్టరైజేషన్ ఇందులో చూస్తారని నిర్మాత నాగవంశీ ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. ఇదే కాంబోలో కోహినూర్ అనే రెండు భాగాల పాన్ ఇండియా మూవీని కొన్ని నెలల క్రితం ప్రకటించారు. బడ్జెట్ వంద కోట్లకు పైగానే ఉంటుందనే లీకులు కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అది వర్కౌట్ కాదని భావించి కోహినూర్ క్యాన్సిల్ చేసి అదే కలయికలో బ్యాడాస్ని ముందుకు తెచ్చారు. సో ప్రస్తుతం యూత్ అండ్ లేడీస్కి మరింత దగ్గరయ్యే ప్రయత్నంలో మన Siddhu Jonnalagadda ఉన్నారు. అక్టోబర్లో తెలుసు కథతో థియేటర్లకు రాబోతున్నాడు. ప్రముఖ డిజైనర్ నీరజ కోన దర్శకురాలుగా పరిచయం అవుతూ ఉండగా కేజీఎఫ్ ఫేమ్ శ్రీనిధి శెట్టితో పాటు రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. తమన్ సంగీతం ఆకర్షణ కానుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణం కావటం వల్ల బడ్జెట్ విషయంలో కాంప్రమైజ్ ఉండదు. టిల్లు క్యూబ్ మొదలుపెట్టాక ముందే సాలిడ్గా ఇంకో సినిమాతో బ్లాక్ బాస్టర్ కొట్టాలనేది Siddhu Jonnalagadda టార్గెట్. ఆ దిశగానే విభిన్న జానర్లు ఎంచుకుంటున్నారు. ఒకవేళ తెలుసు కదా బ్యాడాస్ కనుక వర్కౌట్ అయితే ఇమేజ్ పెరుగుతుంది. టిల్లు మూడో భాగానికి సరిపడా గ్రౌండ్ సిద్ధమవుతుంది. ఇది ఎప్పుడు మొదలు పెట్టాలి అనే దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు. రవితేజ తరహాలో కెరీర్లో చాలా ఆలస్యంగా బ్రేక్ అందుకున్న Siddhu Jonnalagadda దాన్ని నిలబెట్టుకునే క్రమంలో కొంచెం నెమ్మదిగానే అడుగులు వేస్తున్నాడు. ఏ మాత్రం తొందరపడ్డా నితిన్ తరహాలో వరుస ఫ్లాప్లు పడి రిస్క్ అవుతుంది. విభిన్నమైన టైమింగ్తో ఆకట్టుకునే Siddhu Jonnalagaddaకు ఇలా జాగ్రత్త పడటం మంచిదే, కానీ కొంచెం స్పీడ్ పెంచడం కూడా అవసరమే.